హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మీరు చూస్తూ ఉన్నారు Vadi Neshtham agriculture channel. రైతు సోదరులకు ముఖ్య ఒక కొన్ని సూచనలు అండి. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలలో బీభత్సమైన వానలు వర్షం అనేది పడతా ఉంది కాబట్టి పడి ఆగిన తర్వాత మిరప తోటలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ ఏం కొట్టుకోవాలి, కింద కాంప్లెక్స్ ఏం వేసుకోవాలి, పంటకు సమస్యలు, అలాగే కాండం కుళ్ళుడు, వేరుకుళ్ళుడు, మొక్కలు చనిపోవడము, నీళ్ళు ఎక్కడికక్కడ స్టోర్ అయి ఉండడము, తగిన జాగ్రత్తలు తీసుకోవడం కోసము మనమైతే వర్షమన్నా వాన ఎండన్నా ఎంతో అంత కష్టపడి రైతులకైతే యూజ్ చేయడం జరుగుతుంది. నన్ను నమ్ముకొని వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతులకు కూడా నేను ఒకటే తెలియజేసుకుంటా ఉంటున్నాను. గుర్తుపెట్టుకోండి, ప్రతిదీ నేను టెక్నికలే చెప్తా ఉంటాను. మీకు వైరస్, వేరుకుళ్ళుడు అండ్ వేరే ఏదైనా శీలం రోగం రాకుండా కాపాడే బాధ్యత నాకుంది, పాటించే బాధ్యత, పార్టిసిపేట్ చేసే బాధ్యత మీకుంది. కాబట్టి నేను ఈ వీడియోలో మీకైతే క్లియర్ కట్గా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి మొదటిసారి ఎవరైనా మన వీడియో చూస్తూ ఉన్నా లేదా కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దయచేసి లైక్ చేయండి ప్లీజ్. ఒక లైక్ ఎందుకు నేను అడుగుతూ ఉన్నానంటే వేరే రైతులకి చాలా బాధపడతా ఉన్నారు, వాళ్ళకు తెలియట్లేదు ఏం కొట్టాలా ఏం చేయాలా. సంగారెడ్డి నుంచి ఒక కానిస్టేబుల్ ఫోన్ చేసి, బ్రదర్ మీ వీడియో ఫాలో అవ్వడం వలన నాకైతే చాలా మంచి దిగుబడి వచ్చింది, ఈ ఇయర్ కూడా మీరు చెప్పిన వెరైటీలు తీసుకున్నాను, అలాగే మీరు చెప్పినట్టే నాలుగు ఎపిసోడ్లు ఫాలో అయినాను. అంటే నేను నాలుగు ఎపిసోడ్లు వీడియోలు పెట్టలేదు, ఒకటే ఒక ఎపిసోడ్ పెట్టాను. అన్నగారు ముందే వేసుకున్నారు, నలభై రోజుల పంట బాగుంది. వాళ్ళ చుట్టుపక్కల ఉన్న తోటలన్నీ చనిపోయి వైరస్ ఇప్పుడే అటాక్ అవుతూ ఉన్నవి, వైరస్ అటాక్ అవుతూ ఉన్నవి, వర్షం పడుతుంది కాబట్టి ఎక్కువగా మేజర్గా వైరస్ అటాక్ అనేది ఎక్కువ అవుతుంది. అలాగే ఇది యొక్క మా యొక్క మిరప తోట అండి, చూస్తున్నారు కదా, నేనేసి సెవెన్ డేస్ ఎయిట్ డేస్ అవుతా ఉన్నవి. అది మా యొక్క గుట్ట సరిహద్దు. నేను ఇంట్లో ఉండే చెప్తా ప్రతిదీ కూడా లైవ్లో అయితేనే, ఏది పడితే అది చెప్పను. నా ఫీల్డ్ తిరుగుతా, నా తోటలో ఏం స్ప్రే చేస్తూ ఉన్నాను, రిజల్ట్ ఎలా ఉంది అనేది మీకు తెలియజేస్తూ ఉంటాను. నాకు ఒక కంపెనీ గురించి ప్రమోట్ చేయాల్సిన అవసరం లేదు. మా ఇంట్లో ఒక డబ్బాల నిండా అంటే ఒక చాలా ఉన్నాయండి ప్రమోట్ చేయడానికి. రోజుకు ఒక కంపెనీ అతను వచ్చి షేక్ చేయమని, రోజుకు ఒక కంపెనీ అతను వచ్చి ఇది చేయండి అది చేయండి అంటా ఉన్నారు. నాకు ఇష్టం లేదు, నేను చేయను. నేను టెక్నికల్ లాస్ట్ ఇయర్ ఎపిసోడ్ ఎలా అయితే చెప్పానో అలాగే చెప్తాను. వైరస్ అటాక్ అవుతా ఉన్నది, జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి బయోమందులు అనేది బయోస్టిమ్యులెంట్ అనేది వాడవద్దు, టెక్నికల్ యూజ్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు వర్షం ఆగింది, సో ఆగిన తర్వాత నువ్వు మొదటిసారిగా ఏం చేయాలంటే ఏదైనా ఫంగిసైడ్ అండ్ మొక్కకి ఇమ్యూనిటీ పవర్ కావాలి కాబట్టి ఫార్ములా ఫోర్ అగ్రోమినీ మ్యాక్స్ అంటే అందులో జింక్, బోరాను, కాల్షియం, మెగ్నీషియం ఇవన్నీ పోషకాలు ఉంటాయి, న్యూట్రిన్స్, అవి కొట్టండి. తర్వాత ఫంగిసైడ్ అనేది కంపల్సరీ యూజ్ చేయండి. మొక్కలు వడబడిపడుతూ కనిపిస్తూ ఉన్నది కాబట్టి మీరు ఏదైనా ఉసుకలో కానీ కాంప్లెక్స్లో కానీ నేను చెప్పే బ్లాక్ బాస్టర్ కానీ లేదా మన కొసెడ్ కాఫర్ కానీ లేదా బిఎస్ఎఫ్ వాళ్ళ అక్రోబ్యాట్ కానీ బ్లూ సల్ఫర్ అది ఏదైనా కానీ చల్లుకోండి. యూరియాలో వేసి లైట్గా, అంటే హెవీగా కాదు, తేమ ఎక్కడైతే నీళ్ళు స్టోర్ అయి ఉన్నదో ఆ తేమను గుంజుకోవడానికి యూరియాలో కలిపి మీరైతే చేసుకోండి. అట్లా ఏదైనా ఫంగిసైడ్ పౌడర్ అనేది లేదా నేను చెప్పే నేచర్ డిప్ అనేది డ్రించింగ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిదీ కూడా నేను ప్రతి ఇన్ఫర్మేషన్ని మీకు గెదర్ చేసి నేను నా తోటలో ఏదైతే చేస్తూ ఉన్నానో మీకు అదే చెప్తూ ఉంటాను. ఫంగిసైడ్ కొట్టండి, ఫార్ములా ఫోర్ ఫార్ములా ఫోర్ అనేది కొట్టండి. తర్వాత ఉన్న ఆకులు పండు సమస్య, పండాకు సమస్యలు ఏదైతే ఉన్నాయో మొత్తం రాలిపోయి కొత్త చిగుళ్ళు వస్తూ ఉన్నవి. అలాగే సెకండ్ ఎపిసోడ్ ఏం కొట్టాలని చెప్పి అడుగుతా ఉన్నారు. సెకండ్ ఎపిసోడ్ రేపు వీడియో అయితే వస్తుంది మనకు. కాకపోతే ఇప్పుడు చాలామంది వేసుకున్నారు, మేము కొట్టుకోవాలంటే సింజెంటా వాళ్ళది ఎరిఫ్ ఎరిఫ్ కొట్టండి. నెక్స్ట్ వచ్చేసరికి అందులో ఏదైనా ఫంగిసైడ్ కానీ ఫార్ములా ఫోర్ కానీ పెట్టుకోండి సింజెంటా ఎరిఫ్లో. మీకు ప్రతిదీ కూడా వీడియోలో బొమ్మ అంటే ఏమంటారు ఆ బాటిల్తో సహా చూపెట్టడం జరుగుతుంది. వైరస్కి ముఖ్య కారణాలు బయోస్టిమ్యులెంట్ వాడొద్దు. ఏదైనా మందు వాడేటప్పుడు ఇన్సెక్టిసైడ్ దోమ మందు కంపల్సరీగా యూజ్ చేసి వాడండి. అలాగే ప్రతి మొక్క మంచిగా తడిచేటట్టు ఛార్జింగ్ స్ప్రేతో కొట్టుకుంటే మీకు బెటర్గా ఉంటుంది ఒక నెల నలభై నలభై రోజుల దాకా వరకు అయితే. ఎందుకంటే ఎఫ్ వన్ హైబ్రిడ్లు కాబట్టి అవి కింద నుంచి గన్పులు వస్తూ ఉన్నవి, ఒకేసారి హైట్ అనేది రాదు. ఎప్పుడైనా ఆగస్టు అండ్ సెప్టెంబర్ మధ్యలో, అంటే ఆగస్టు ఇరవై నుంచి సెప్టెంబర్ ఇరవై మధ్యలో తోటలు వేసుకుంటే బాగుంటవి. వర్షం వచ్చినా ఏదొచ్చినా ఇవాళ పత్తి తోటలే కానివచ్చు, మొత్తం ఫ్లవరింగ్ డ్రాపింగ్ అవ్వడము, ఎక్కడ చూసినా వాగులు వంకలు పంటలు అనేవి కొట్టుకుండా కొట్టుకొని వరదలలో మునిగిపోవడం జరిగింది. నేను ఇవాళ కొన్ని తెగుళ్ళ మందుల గురించి కూడా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వైరస్ రాకుండా అయితే రొన్ఫిన్ పోలీస్ వాడమన్నా నలభై రోజుల పంట ముప్పై రోజుల పైన ఉన్నదానికి. తర్వాత మనం వచ్చేసరికి ట్రాక్టర్ బ్రాండ్ వారి హెర్క్యులస్, ఆ హెర్క్యులస్లో డైఫిన్థురాను ఫార్టీ పర్సెంట్ అండ్ అసిటామిప్రైడ్ అనేది త్రీ పాయింట్ నైన్ పర్సెంట్ అనేది ఉంటుంది ట్రాక్టర్ బ్రాండ్ వారి హెర్క్యులస్. నెక్స్ట్ ఏది, ఇది వైరస్కి సంబంధించింది, ముడతకి సంబంధించింది. డిసైడ్ ధనుకో కంపెనీ వారిది డిసైడ్లో ఇటోఫెన్ఫ్రాక్స్ అనేది సిక్స్ పర్సెంట్ ఉంటుంది, డైఫిన్థురాన్ అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుందండి. ఈ డిసైడ్లో క్రాప్ మ్యాక్స్ కలుపుకుంటే సైడ్ బ్రాంచెస్ బాగా వస్తుంది. అలాగే కొట్టివా వాళ్ళది కొసైడ్ కాఫర్ డ్యూ పాయింట్ ఉండేటప్పుడు ఇప్పుడు కొట్టివా వాళ్ళది అయింది. కొసైడ్ కాఫర్ అనేది టూ హండ్రెడ్, అది చాలా బాగా పనిచేస్తుంది ఫంగిసైడ్కి, తెగుళ్ళకి. అందులో copper copper hydroxide and metallic copper content అనేది ఉండడం జరుగుతుంది, కాపర్ ఆక్సైడ్. అలాగే ప్లాంటోమైసిన్ కూడా యూజ్ చేయాలి బ్యాక్టీరియన్ డిసీజ్ని. అలాగే ఏదైనా ఫంగస్ ప్రాబ్లమ్ని కంట్రోల్ చేయాలంటే ఏరీస్ వాళ్ళది ఏరీస్ వాళ్ళది ఓకే ప్లాంటోమైసిన్ అనేది యూజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి నేను ఒకటి కాదు, మీకు ఏదైతే అందుబాటులో ఉంది ప్రశాంత్ మీరు చెప్పి నాకు దొరకట్లేదు, నేనేదో నేను ప్రమోట్ చేసుకుని నా సొంత బ్రాండ్ చేసుకుని అమ్ముకోవట్లేదు కాబట్టి ఏదైనా కొట్టుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాను. రోకో థయోపెంటైట్ అనేది ఉంటుంది రోకోలో, ఈ రోకో కూడా కొట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి బిఎస్ఎఫ్ వారి ఆక్రోబ్యాట్, ఆక్రోబ్యాట్ అండి. నెక్స్ట్ బిఎస్ఎఫ్ వారి పాలీరాము, అదే బిఎస్ఎఫ్ వారి ఎక్స్లోరా జిలోరా అన్న ఒకటి. ఇవి తెగుళ్ళకు సంబంధించిన మందులు, ఒకటి కాదు. నేను ఇప్పుడు దగ్గర దగ్గర ఏడెనిమిది రకాల ఫంగిసైడ్ మందుల గురించి చెప్పడం అయితే జరిగింది. వర్షం ఎక్కడ ఆగి ఉన్నదో కొంచెం లైట్గా యూరియా, అందులో బ్లూ కాఫర్ వేసి లేదా కొస్టెడ్ కాఫరు, ఏదైనా ఫంగిసైడ్ కాఫర్ వేసి చల్లుకోండి. తర్వాత పైన ఇప్పుడు చెప్పిన టెక్నికల్స్ ఏదైతే ఉందో అవి వాడుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. నన్ను నమ్ముకొని వ్యవసాయం చేస్తున్న ప్రతి ఒక్క రైతులకి నేను ఆదరించి ఒకటే తెలియజేస్తా ఉన్నాను. ఏమనంటే ముప్పై ఇరవై ఐదు మధ్యలో సో నల్లి అటాక్ అనేది ఈ ఇయర్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది అని చెప్పి నా ఉద్దేశం. ఎందుకో తెలుసా, నాకు ఎలా తెలుసా అంటే నేను ఆర్ఎండీలు వెళ్ళి చూసి వచ్చిన కంపెనీలో కర్ణాటకలో శరణమప్ప అనే ఒక వ్యక్తి, అతను సార్ ఇక్కడ కొంచెం నల్లి అటాక్ అనేది ఇప్పుడైతే కొంచెం తక్కువనే ఉంది అని చెప్పి చెప్తారు. అందుకోసం కొంచెం తక్కువ ఉండొచ్చు. వైరస్ బారి నుండి, నల్లి బారి నుండి, ముడతల బారి నుండి కాపాడుకుంటే మీరు మీ పంటని మీరు కాపాడుకున్నట్లయితే మీరు బా ఎందుకంటే ఒకటికి రెండు సార్లు ఇవాళ ఒక మందు స్ప్రే చేస్తున్నాము, అది దేనికి యూజ్ అవుతూ ఉంటుంది. ఇవాళ కుప్పలు తెప్పలు నాలుగైదు కాంబినేషన్లు కలిపి హెవీగా రెండు వేలు మూడు వేలు ఎకరానికి పెట్టుబడి పెట్టుకోవడం అంత అవసరమా? ప్రైజెస్ ఎలా ఉంటుందో తెలియదు, ధరలు. అందుకోసం జాగ్రత్తగా ఏది పడితే అది కొట్టకుండా ఈ టాబ్లెట్ వేసుకుంటే డోలో అనేది జ్వరానికి పనిచేస్తుంది, పెయిన్ కిల్లర్ వేసుకుంటే పెయిన్కి సంబంధించింది కాబట్టి ఇలా ఒక్కొక్క టెక్నికల్ని ఇలా వాడుకోండి. సో మన వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంటాను. నా మొబైల్ నెంబర్ కూడా వీడియోలో పెడతాను. సో బాయ్, ధన్యవాదాలు.